మంచి కార్యక్రమం. పొద్దు నుంచి ఒక మంచి కలవట్టు ఒకటి బ్రిడ్జి 40 లక్షలతో ప్రారంభించాం. అదేవిధంగా రైతులకు పొలాలకు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరమైన రోడ్డు ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది. కాలువ కట్టమైన మంచి కార్యక్రమం. అది కూడా విద్యుత్ అవసరాలకు ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి వారం రోజులకు ఒకసారి రివ్యూ చేస్తారు. ఎందుకంటే కరెంట్ అనేది ఆయనకు మంచి ఇంపార్టెంట్ సబ్జెక్టు, చాలా ప్రీతమైన సబ్జెక్ట్. కరెంట్ కానీ, ఇరిగేషన్ కానీ, ఈ సబ్జెక్ట్ రోడ్లు కానీ, ఇవన్నీ బాగుంటేనే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రతి వారం కూడా రివ్యూ చేస్తూ ఉంటారు అన్నమాట. నేను, రామానాయుడు గారు, ఇంకో మంత్రి గారు సత్యప్రసాద్ రెవెన్యూ మంత్రి గారు, ముగ్గురు కూడా నిన్న 2 అవర్స్ ముఖ్యమంత్రి గారితో కూర్చొని అన్ని మీ పనితనం, మా పనితనం ఏ విధంగా ఉందని చెప్పి ఆయన ఎట్లా పని చేస్తున్నారు, మీరు ఇక్కడ మీ తప్పులు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒప్పులు ఉన్నాయని క్లియర్గా చెప్పి ఇందుట్లో మీరు సర్దిద్దుకోవాలి, ఇందుట్లో బాగుందని కూడా చెప్పడం జరిగింది. నిన్న అంత రివ్యూ చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు కూడా తెలియదు, అన్నీ మీడియాకి రావు, అన్నీ తెలియదు కాబట్టి చెప్తున్నాను. చాలా బాగా చేస్తాడు అన్నీ కూడా. ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి ఇందాక మా ఎస్సీ గారు చెప్పారు, ఇందాక దాదాపు 100 కోట్ల పైన ఈ 9 మాసాల్లోనే విద్యుత్ అవసరాలకు సంబంధించి ఎక్కడైనా లో వోల్టేజ్ ఉంటే మళ్ళీ ఈ ట్రాన్స్ఫరాలు పెట్టం కానీ ఇట్లాంటివన్నీ కూడా చేసాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పాడు మాకు ఈ పదవి ఇచ్చినప్పుడు, ఈ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయం మీద కాకుండా వ్యవసాయంతో పాటు ఆక్వాకల్చర్ మీద ఆధారపడి ఉంటారు. గతంలో చాలా ఎక్కువ ఇబ్బంది పడ్డారు ఈ ఆక్వా కరెంటుకు సంబంధించి. ముఖ్యంగా ఓ ట్రాన్స్ఫారం పెట్టాలన్నా ఇవి పెట్టాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉన్నారు, ఇబ్బంది పడ్డారు. కనుక మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒకరోజు మీటింగ్ పెట్టి ఎస్సీలతోటి కానీ వీళ్ళతో మీటింగ్ పెట్టి తప్పకుండా ఈ రైతులకి, ఈ ప్రాంత రైతులకు ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అన్నీ కూడా ఏదైతే వ్యవసాయకు సంబంధించిన పరికరాలు కొనాలో గతంలో అన్ని ప్రభుత్వం దగ్గరే కొనాలి, మేము చెప్పిన కంపెనీలోనే కొనాలని గత ప్రభుత్వం చెప్తే అట్లా కాదు, ఏ రైతుకి ఎక్కడైనా తక్కువ రేటుకు వస్తే బయట కొనుక్కునే విధానం మనం ప్రవేశపెట్టాలి. రైతులకు ఇబ్బంది చేయకూడదు. రైతుల్ని కష్టపడి పని చేసుకుని దాని మీద వ్యవసాయపరమైన బతికే వాళ్ళని మనం వాళ్ళని నష్టం చేయకూడదనే ఉద్దేశంతో మొదటగా కార్యక్రమం చెప్పి చేయడం జరిగిందనమాట. అదే కాకుండా ఈ ప్రాంత రైతులకి అప్పుడు రొయ్యలు సాగు చేసుకునే రైతులకి అతి తక్కువగా రూపాయిన్నర కరెంట్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడ తిరుగుతా చెప్పారు. తొందరగానే కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా ఫెసిలిటీ రాగానే తప్పకుండా ఆ పథకాన్ని కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అమలు చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా ఈ ప్రాంత ప్రజలకి హామీ ఇస్తా ఉన్నాను అనమాట. ఎక్కువగా చేపలు, రొయ్యల వ్యవసాయం మీద ఈ రెండు జిల్లాల ప్రజలు ఉంటారు కాబట్టి అది కూడా ఆ రోజు ఏదైతే ఎలక్షన్ హామీ ఇచ్చామో అది కూడా తొందరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తాం. ఇందాక రామానాయుడు గారి గురించి రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకున్న మంత్రివర్యులు అందరిలో కూడా ప్రత్యేకమైన వ్యక్తి రామానాయుడు గారు. రామానాయుడు గారి పనితనం మా అందరికీ రావాలన్నా రాదు, ఎందుకంటే పొద్దున కాన్స్టిట్యున్సీలో ఉంటాడు, మధ్యాహ్నానికి సెక్రటరీకి రాగలుగుతాడు. మేము ఒక రోజు విజయవాడ వస్తే 2 రోజులు అక్కడే ఉండిపోతాం. ఆయనలాగా పొద్దున్నే నేను అడిగాను, నిన్న కూడా అడిగా, మీరు పొద్దున్నే కాన్స్టిట్యున్సీకి వెళ్తారు, మధ్యాహ్నానికి ఇక్కడికి వస్తారు, ఎట్లా రాగలుగుతారని చెప్పి. నిన్న కూడా కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు, సీఎం గారు భోజనానికి రమ్మన్నాడు. ఆ టైంకి కరెక్ట్గా ఒక 10 నిమిషాలు అటు ఇటుగా వచ్చి చేరారు. ఆయన మంచి, మీ అందరూ అదృష్టం, ఆయన ఇక్కడ మంత్రిగా పనిచేయటం మీ అందరూ అదృష్టం అని భావిస్తా ఉన్నాను. ఇందాక నేను మీ ఊరు రంగలాల మా జిల్లా వాళ్ళు కానీ మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు 5 గ్రామాల వాళ్ళు తగిలారు మీ ఊర్లో. అక్కడి నుంచి బతకలేక ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు. 30 సంవత్సరాలు అయిందండి సెటిల్ అయ్యి. అంటే దాన్ని బట్టి పాలకొల్లు ప్రజల మనసు అర్థమైపోయింది, ఎవరిని వచ్చినా ఆదరిస్తారని చెప్పి. మా ప్రాంతంలో 5 ఊళ్ళో వాళ్ళు తగిలారు మాకు. నేను మొదటిసారి రావటం మీ ఊరు, 5 గ్రామాల వాళ్ళు తగిలారు మా జిల్లాలో. మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు 3 గ్రామాల వాళ్ళు తగిలారు. మాకు ప్రాజెక్ట్ ఉంది, గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అని. గడిచిన 5 సంవత్సరాలు గుండ్లకమ్మ ప్రాజెక్ట్ గేట్లు ఎరగొట్టేసి ఆ ప్రాంతం ఆ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ కింద 1,00,000 ఎకరాలు సాగు అవుతుంది, మిర్చి కానీ ఇవన్నీ పంటలు. అవన్నీ గేట్లు ఎరగొట్టి కేవలం ఇసుక దోపిడీ చేసుకుంటూ వెళ్ళిపోయారు. కేవలం 1000 కోట్ల రూపాయల పైన ఇసుకనే దోపిడీ చేశారు, డ్రెడ్జర్లు పెట్టి ఇసుకని దోపిడీ చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రామానాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి ఇమీడియట్గా మీటింగ్ పెట్టించాం. 1-2 మీటింగ్లో గేట్లు పెట్టడమే కాకుండా నీళ్లు 3 టీఎంసీలు నీళ్లు నిలబెట్టి ఆ చుట్టుపక్కల ఏదైతే ఆ ప్రాజెక్టు వల్ల వ్యవసాయం చేసుకునే రైతులు వ్యవసాయం భూములు ఇచ్చారో వాళ్ళందరూ కూడా చేపల మీద ఆధారపడి బతుకుతుంటే 20 లక్షల చేపలు లేపించాం. ఆ ఘనతంతా కూడా రామానాయుడు గారికి దక్కిందని చెప్పి కూడా నేను చెప్తాను. ఎందుకంటే 1,00,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వటం అంటే ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే గేట్లు బిగయటం, నీళ్లు నింపటం, నీళ్లు సముద్ర పాలవకుండా నీళ్లు నింపటం, దాంట్లో నీళ్ళల్లో చేపలు పెంచడం, చేపలు పట్టుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయటం, రైతులకు నీళ్లు ఇవ్వటం, ఇట్లాంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తాం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం. మీరు ఏ నమ్మకంతో అయితే ఇంత పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి రిజల్ట్ మొన్న 164 సీట్లు ఇవ్వటం అంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద రిజల్ట్ మీరు ఇవ్వాల. అది మీ నమ్మకం, మీ నమ్మకం మా బాధ్యత కాబట్టి ఏ ఒక్కడ నమ్మకాన్ని కూడా ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండిద్దని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇందాక 2-3 విషయాలు మనకు పాలకొల్లుకు సంబంధించింది అడిగారు. సబ్స్టేషన్ కూడా కావాలని మా డి గారు చెప్పారు. లోడ్ ఉంది, ఇంకో చోట లోడ్ ఉందండి, అది కూడా ఇంకొక సబ్స్టేషన్ ఇస్తే లోడ్ కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది, ఇబ్బంది లేకుండా పోయింది అని చెప్పడం జరిగింది. తప్పకుండానే ఈ సభ మీద ఉండి చెప్తా ఉన్నాం. మా సీఎండీ గారికి చెప్పి ఇమీడియట్గా శాంక్షన్ చేయమంటాం. అదేవిధంగా 220 kV substation దాదాపు అది పెట్టాలంటే 250 కోట్ల పైన ఖర్చు అవుతుంది. ఈ మధ్యకాలంలో దాదాపు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 220 కానీ 400 kV substation కానీ 132 సబ్స్టేషన్స్ కానీ దాదాపు 3 నుంచి 4 వేల కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేయటం, ప్రారంభించడం కూడా జరిగింది.
రాజధానిలో అయితే 400 కేవీ సబ్స్టేషన్ మనం ప్రారంభించినప్పుడు, రాజధాని నిర్మాణం చేసినప్పుడు ప్రారంభిస్తే, తర్వాత గడిచిన 5 సంవత్సరాలు అట్లానే వదిలేస్తే, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా శాంక్షన్ చేయించేసి దాన్ని మళ్ళీ మొన్న ఈ మధ్య ఓపెన్ చేయించాం, 400 కేవీ సబ్స్టేషన్ అనమాట. ఆ రోజే ముఖ్యమంత్రి గారి వేదిక మీద నుంచి రాష్ట్రంలో ఎక్కడైతే పవర్ ఇబ్బందిగా ఉందో, పవర్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఏం కావాలనేది ఇమీడియట్గా తెప్పించి 3 నుంచి 4 వేల కోట్ల రూపాయలతోటి ఇవన్నీ సబ్స్టేషన్ శాంక్షన్ చేశారు. మళ్ళీ రామానాయుడు గారి కోరిక మేరకు ఈ ప్రాంతంలో లోడు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం, అదేవిధంగా చెప్పారు ఇందాక, చిన్నపాటి గాలులు వస్తున్నా సరే మన కరెంటు వైర్లు తెగిపోవటం, కరెంట్ ఇబ్బంది రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తప్పకుండా ఈ ప్రాంతానికి 220 కేవీ సబ్స్టేషన్ని తప్పకుండా మంజూరు చేపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.